నందీశ్వరుడు. శివాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడి ముంగిలిలో కొలువుతీరిన నందీశ్వరుడిని చూస్తాం. మనం గుడికి వచ్చిన విషయాన్ని అతని చెవిలో చెబుతాం. మరి ఇంతకీ ఈ నందీశ్వరుడు ఎవరు? పరమశివుని చెంతనే ఉండే గొప్ప భాగ్యాన్ని పొందిన ఈ మహనీయుని కథ ఏంటో తెలుసుకుందాం. సాలంకాయన అనే మహర్షికి శిలాదుడు అనే కొడుకు ఉండేవాడు. అతడు తపోవృత్తి చేపట్టి తండ్రిలాగా గొప్ప ఋషిగా ఎదిగాడు. అయితే గతించిన తన తాత ముత్తాతలకు తనకు ఉన్నతగతులు కలగాలని అతడు ఆశించాడు. ఉన్నతగతులు కలగాలంటే పుత్రుడు ఉండాలి కదా. అందుకే పుత్ర సంతానం కోసం చిత్రావతి అనే కన్యను పెళ్లి చేసుకున్నాడు. కాని అతని కోరిక ఫలించలేదు. వారికి పుత్ర సంతానం కలగలేదు. అప్పుడు పుత్ర సంతానం కోసం శివుడి గురించి తపస్సు ప్రారంభించాడు శిలాదుడు. అతని తపస్సుకు శివుడు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. శిలాదుడు పరమానంద భరితుడవుతూ, మహాదేవా, నాకు పుత్రభాగ్యం కలిగించు అన్నాడు. దానికి శివుడు, పుత్ర సంతానం కోసం నీవు యాగం చెయ్యి అన్నాడు. పరమేశ్వరుని సూచన మేరకు యాగం ప్రారంభించాడు శిలాదుడు. యాగం జరుగుతుండగా హోమగుండంలో ఒక బాలుడు కనిపించాడు. తేజోవంతుడైన ఆ బాలుడిని చూసి ఎంతో ఆనందించారు శిలాద చిత్రావతులు. ఆ బాలునికి నందుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. నందుడు బాల్యం నుండి శివుడిపై నిశ్చలమైన భక్తిని, నిష్కపటమైన భక్తిని కనబర్చసాగాడు. సదా సర్వదా శివుని తలపుల్లోనే ఉండేవాడు. ఈశ్వరుని పట్ల అతని అసాధారణమైన భక్తిని చూసి అందరూ అతనిని నందీశ్వరుడు అని పిలవసాగారు. ఇలా ఉంటే ఒకరోజు నందుడికి అల్పాయుష్కుడనే చేదు నిజం బయటపడింది. అది విని హతాశులయ్యారు శిలాద దంపతులు. అయితే నందుడు వాళ్లను ఓదారుస్తూ, తల్లిదండ్రులారా, మీరేమీ బాధపడకండి, నేను శివుడి గురించి తపస్సు చేసి దీర్ఘాయుష్కుడనవుతాను అన్నాడు. అలా పలికి తల్లిదండ్రుల వద్ద వీడ్కోలు తీసుకుని అడవులకు వెళ్లి శివుని గురించి తపస్సు మొదలుపెట్టాడు నందుడు. అతని తపస్సుకు మెచ్చి అతని ఎదుట ప్రత్యక్షమయ్యాడు మహేశ్వరుడు. నందుడు ఆనందంతో, స్వామి, నా తల్లిదండ్రుల కోరిక మేరకు నాకు దీర్ఘాయుష్యు ప్రసాదించు అన్నాడు. శివుడు ప్రసాదించాడు. అంతటితో ఆగక నందుడిని తన ప్రమదగణాలకు నాయకుడిని చేశాడు. ఇంకా నందుడు తనపై కనబరిచిన స్వచ్ఛమైన భక్తికి ప్రతిఫలంగా అతడిని తన చెంతనే ఉంచుకోవాలని తలచాడు శివుడు. ఆ సంకల్పంతో నందుడికి వృషభరూపం కలిగించి తన వాహనంగా చేసుకున్నాడు. ఆ విధంగా సదా పరమశివుని సన్నిధిలో ఉండే మహాభాగ్యాన్ని సాధించాడు నందుడు.